హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో పొయ్యి మీద ఎవరు వంట చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, సండే కదా, అందుకని మా అక్క నేను అమ్మగారింటికి వచ్చినాం. అక్కడ బిర్యానీ చేసుకుంటున్నాము పొయ్యి మీద. మా మామిడి చెట్టు అక్కడ చేస్తున్నాము. నాకైతే వంట రాదు, మా అక్కే చేస్తుంది. నేను ఓన్లీ వెజిటబుల్స్ తరగడం, అందించడం వరకే నా పని. బిర్యానీలోకి చికెన్ చేస్తుంది మా అక్క, చాలా బాగా చేస్తుందండి. చూడండి మా వంటల ప్రిపరేషన్ ఎలా ఉందో కామెంట్ చేసి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా బిర్యానీ స్టార్ట్ చేసింది. మీలో ఎంతమంది ఇలా పొయ్యి మీద వండుకొని చెట్టు కింద భోజనం చేశారో కామెంట్ చేయండి. ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో తెలియజేయండి. బిర్యానీ సూపర్గా ఉంది. మరైతే ఇంకా నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఏంటి?
అంత వడ్డిచ్చేస్తున్నాను. చికెను, ఆనియన్స్, లెమన్ అన్నీ కూడా పెట్టేశాను. ఇక చెట్టు కింద కూర్చొని టేస్ట్ చేద్దాం పదండి.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వాచడానికి వేదికరా. వెడి వెడనల్లో ఈ జన్మమే, ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ జన్మమే.
థమ్స్అప్ ఏంటి సగం డబ్బాయే చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మిగతా సగం మా గ్లాసులో ఉంది. తలా ఒక గ్లాస్ థమ్స్అప్ తాగుతున్నాము బిర్యానీ తినేసి. సూపర్గా ఉంది ఈ ఫీలింగ్, ప్రతి ఒక్కరు కూడా టేస్ట్ చేయాల్సిన ఫీలింగ్ అండి. అయిపోయింది, తిన్నాం, తాగేసాం. ఇంకా నెక్స్ట్ ఏంటి?
ఏముందండి, తిన్న సామాన్ అంతా నా చేతే తోమిస్తున్నారు, వంట చేయలేదని.